సెట్ చేయి. గడ్డి అన్నారమే కదా మొత్తం, గడ్డి అన్నారం డివిజన్ కదా. గడ్డి అన్నారం డివిజన్లో ఎన్ని కాలనీలు అయితే ఉన్నాయో అవి గేటెడ్ కమ్యూనిటీ కావచ్చు. వినొస్తుందా మంచిగా? వినొస్తుందా? సౌండ్ పెంచానా? అపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి పాలక మండలి కావచ్చు, గేటెడ్ కమ్యూనిటీ కావచ్చు, లేదా ఇండిపెండెంట్గా ఉంటున్న వాళ్ళు కావచ్చు, అందరికందరూ వచ్చి సంఘీభావం ప్రకటించి ఇదో ఉపేంద్ర గారు చేతులెత్తమని నిండు మనసుతో ఆశీర్వదించడానికి మాత్రమే కాకుండా, మీరు మాత్రమే ఓట్లు వేయడానికి కాకుండా, మేము మా కాలనీలలో ఉండేటువంటి ప్రజలకు కూడా నాయకత్వం వహించే వాళ్ళం కాబట్టి మేము ఒక అరవై డెబ్బై వేల ఓట్ల అధిపతులమని చెప్పొచ్చింది వాళ్ళు. ఇక్కడ అరవై డెబ్బై వేల ఓట్లకు అధిపతులు వచ్చిన వాళ్ళు వీళ్ళు. అందుకనే వాళ్ళు ఓట్లు వేస్తారా అనేది క్వశ్చన్ కాదు, ఓట్లు వేయించిన వాళ్ళు వాళ్ళు. ఈ కార్యక్రమానికి ఈ జిల్లా పార్టీ అధ్యక్షులు పెద్దలు రంగారెడ్డి గారు, పాతూరి కన్నా గారు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు. వినొస్తుందా? రీసౌండ్ వస్తుందా? వినొస్తుందా మంచిగా? ఏమంటారు? సరిపోయింది అంటే రీసౌండ్ అయితే వస్తుంది కదా. ఈ డివిజన్ కార్పొరేటర్లు గౌరవ గౌరవనీయులు ప్రేమ్ మహేశ్వర్ రెడ్డి గారు, డివిజన్ ప్రెసిడెంట్ ప్రకాష్ గారు, డివిజన్ ఇన్ఛార్జ్ రాజేంద్ర ప్రసాద్ గారు, అఫీషియల్ స్పోక్స్ పర్సన్ ఆనంద్ గారు, మా అధ్యక్ష మా కన్వీనర్ రవీందర్ గౌడ్ గారు, రామరెడ్డి గారు, నిర్మల గారు, ఉపేంద్ర గారు, వేదిక ఉన్నటువంటి పెద్దలకు, మీ అందరికీ, ప్రెస్ మిత్రులకు నమస్కారం. జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి. తెలంగాణ కూడా మర్చిపోవద్దు మనం. మొట్టమొదటిగా మనం తెలంగాణ మట్టి బిడ్డలం, ఆ తర్వాత తదుపరి భారత మాత బిడ్డలం మనం. ఇక కష్టపడి తెచ్చుకున్నాం మనం. తెలంగాణ తేవడంలో, తెలంగాణ సాధించడంలో నేనేదో అంటుండు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేము ఇచ్చినామని, అందరికంటే ముందుగా తీర్మానం చేసిన party Bharatiya Janata Party nineteen ninety eight Kakinada తీర్మానం. రెండవది, మన పిల్లలు చనిపోతున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇక్కడున్న ఆనాటి నాయకత్వం పూటకో మాట మాట్లాడినప్పుడు, గుండెలు గాయపడేటువంటి వెకిలి మాటలు మాట్లాడినప్పుడు, మన పిల్లలు చనిపోతున్నప్పుడు తెలంగాణ యువకులారా, తెలంగాణ విద్యార్థులారా, మీరు చావకండి నేనున్నా అని చెప్పి ఆనాటి తెలంగాణ ఆనాటి తెలంగాణ చిన్నమ్మగా పేరు పొందినటువంటి సుష్మా స్వరాజ్ పార్లమెంట్లో గర్జించింది మనమే. మూడోది, ఆనాడు ఆ బిల్లు పాస్ కావాలంటే టీఆర్ఎస్ పార్టీకి ఉన్న ఓట్లు రెండే. కాంగ్రెస్ పార్టీ బిల్లు ప్రవేశపెట్టినప్పటికి కూడా భారతీయ జనతా పార్టీ సపోర్ట్ లేకుండా పాస్ అయ్యే ఆస్కారం లేదు కాబట్టి తొంభై ఎనిమిదిలో తీర్మానం చేసిన పార్టీగా చివరి వరకు కొనసాగింది. బిల్లు పాస్ కావడంలో, తెలంగాణ రాష్ట్ర ఏర్పడంలో కీలక పాత్ర పోషించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అందుకే తెలంగాణ హక్కుదారుడు కేసీఆర్ కాదు, మనం అంతకంటే పెద్ద హక్కుదారులు. రెండవది, ఇవాళ మాకేమో రంగన్న చాలా ప్రోగ్రాం పెట్టిండు, పూర్తి కావాలి. నాలాంటి వాడు మొదలు పెడితే గంట అయినా మాట్లాడతా, రెండు గంటలైనా మాట్లాడతా. కానీ మీరందరూ విజ్ఞులు, అన్నిటికీ మికిలి ప్రాపంచిక జ్ఞానాన్ని ప్రతినిత్యం చర్చించేవాళ్ళు. నేను చాలా అదృష్టవంతుడు. నేను ఎప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు నేను ఒక మాట మాట్లాడేది, మీరు విన్నరో లేదో, రెండే విశ్వవిద్యాలయాలు ఉండేది ఆనాడు, కొంచెం మాకు భరోసా తక్కువ ఉండేది. తెలంగాణలో ఎనిమిది విశ్వవిద్యాలయాలు వచ్చిన తర్వాత ఎనిమిది విశ్వవిద్యాలయాల్లో ఎనిమిది పోరాట బొడ్రాయిలు పెట్టినామని చెప్పినాం. మీకు ఐడియా ఉండాలి. అంటే చదువుకున్న వాళ్ళు, సామాజిక దృక్పథం ఉన్న వాళ్ళు ఈ నియోజకవర్గంలో ఎక్కువ ఉన్నారు కాబట్టి నాలాంటి సేఫ్ ఉన్నట్లు లెక్క, మరీ సేఫ్ ఉన్నట్లు లెక్క. అందువల్ల మీరు ఈ కాంగ్రెస్ పార్టీ సేమ్ మళ్ళా కేసీఆర్ లాగానే నాయకులను కొనుక్కోవడం, నాయకులను ప్రలోభ పెట్టడం, మీకు ఈ పని చేసి పెడతాం ఆ పని చేసి పెడతామని చెప్పి బుదరియడం, చివరికి బస్తీలలో ఉన్న జనమట పైసలు ఇస్తే ఓట్లు వేస్తారనే ఓ భ్రమలలో ఉండేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ మల్కాగిరిలో మల్కాగిరిలో వెలగట్టుడు, ప్రలోభ పెట్టుడు, డబ్బులిచ్చుడు, మద్యం తాగిపిచ్చుడు, భయపెట్టించుడు ఇక్కడ నడవదు బిడ్డ. ఇక్కడ నడిచేది మల్కాగిరి ప్రజలు విజ్ఞులు కాబట్టి ఏది మంచిదో ఏది చెడ్డదో, ఎవడు మనోడో ఎవడు మందివాడో ఆలోచించుకొని ఓట్లు వేసేవాళ్ళు. కాబట్టి ఇక్కడ ఆ కేసీఆర్ పాత పద్ధతులను ఆచరించే రేవంత్ రెడ్డి గారు ఆలోచించమని చెప్పి మాత్రం కోరుతున్నాను. రెండవది, ఈ మధ్యకాలంలో ఇద్దరు పాత ముఖ్యమంత్రి గారు, కొత్త ముఖ్యమంత్రి గారు. పాత ముఖ్యమంత్రి గారేమో రెండు వేల పంతొమ్మిదిలో ఆనాడు ఎట్లా అవమానపరిచిండో మళ్ళీ ఇవాళ మనల్ని అవమానపరిచే ప్రయత్నం చేస్తున్నాడు. ఏంటిది అవమానం? ఆనాడేమో కరీంనగర్లో హిందూగాళ్ళు బొందుగాళ్ళు అని మాట్లాడాడు. ఇవాళ ఏం మాట్లాడతాడు? జై శ్రీమా జై శ్రీరామ్ అనగానే బోధ బోతాదే నడతాదే అంటాడు. జై శ్రీరామ్ బువ్వ పెట్టకపోవచ్చు, జై శ్రీరామ్ అక్షింతలు ఇవాళ పులిహోర పొట్లాలు అవి మనకు అన్నం పెట్టకపోవచ్చు. కానీ ఆపద వచ్చినప్పుడు మాత్రం మనిషికి అందని మనిషికి అందని మనిషికి తోయని సందర్భం అయితే మాత్రం భారం వేసి మొక్కేది మాత్రం భగవంతుడే. అది కాదా కదా కేసీఆర్ చెప్పాలి. ఒకవేళ కాకపోతే ఎందుకు యాగాలు చేస్తున్నావు, ఎందుకు యజ్ఞాలు చేసినావు నువ్వు? మరి యాగాలు చేస్తే యజ్ఞాలు చేస్తే తెలంగాణ వచ్చేదా ఆనాడు అన్నారు. యాగాలు చేస్తే తెలంగాణ రాదు, త్యాగాలు చేస్తే తెలంగాణ వచ్చేదని చెప్పి కూడా అన్నారు. మరి ఆనాడు త్యాగాలు చేసినాం, యజ్ఞాలు కూడా చేసినాం కాబట్టి వచ్చినాం. దేని దానికే జరిగింది పని, మీకు ఐడియా ఉండాలి. అందువల్ల మళ్ళొకసారి మా గౌ మా ఆత్మగౌరవాన్ని, మా విశ్వాసాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేసే కేసీఆర్ గారు మళ్ళీ మీ గుణపాఠం తప్పదని చెప్పి మాత్రమే సూచన చేస్తున్నాను, సూచన చేస్తున్నాను, హెచ్చరిస్తున్నాను. రండి. రెండవది, ఈ ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు కొత్త ముఖ్యమంత్రి గారు, మేము అనుకున్నాం యువకుడు కాబట్టి, అన్ని రకాల బాధలు అనుభవించినోడు కాబట్టి, రాజ్యం, రాజ్య కర్కశత్వం, రాజ్య హింసను చవిచూసినోడు కాబట్టి చాలా గొప్పగా ఉంటాడని చెప్పి అనుకున్నా. కానీ అలా ఆయన మాట్లాడిన మాటలు, గతంలో నాలుగు నెలల తర్వాత కూడా మాట్లాడిన మాటలు రీసౌండ్ వస్తుందానే క్లియర్ ఉందా? వారు మొన్న ఎక్కడో మీటింగ్లో మానవ బాంబునై పేలుతా, పేలినాక పేగులు తీసి మెడకేసుకుంటా, నీకు బోలెడంత ఎజెండా ఇచ్చినావు. నీ మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు, నాలుగు వందల ఇరవై రకాల పనులు చేస్తా అని చెప్పి హామీ ఇచ్చినావు కదా రేవంత్ రెడ్డి గారు. మేము వాటి కోసం ఎదురు చూస్తున్నాం.
నువ్వు ఎప్పుడు మీటింగ్ పెడతావా, ఎప్పుడు రివ్యూ చేస్తావా, ఎప్పుడు సంతకం పెడతావా, ఎప్పుడు మాకు ఆ ఫలితాలు అందాలని చెప్పి మేము ఎదురు చూస్తుంటే మీరేమో మానవ బాంబునై పేలుతా, పేగులు తీసుకొని మెడకొస్తున్నారు. దీనికోసం నువ్వు అక్కర్లేదు, దీనికోసం ఓ ఉన్మాది ఇట్లాంటి పని చేయడానికి జ్ఞానమునుడు అక్కర్లేదు, అధికారమునుడు అక్కర్లేదు, అట్లాంటి దానికి అక్కరున్నాడు ఉన్మాది మాత్రమే ఆ పని చేయగలడు. మరి రేవంత్ రెడ్డి గారిని మేము ఉన్మాది అనుకోవట్లే, రేవంత్ రెడ్డి గారిని రాష్ట్ర ముఖ్యమంత్రి అనుకుంటున్నాం కాబట్టి అలాంటి మాటలు నీకు శోభనివ్వని చెప్పి సూచన చేస్తున్నాను. ఇవాళ అంటాడు బీజేపీ మళ్ళీ అధికారంకి వస్తే ఏమైందట? అంతకుముందేమో కాంగ్రెస్ పార్టీ, ఇదే కాంగ్రెస్ పార్టీ అరిగిపోయిన రికార్డులాగా మోడీ గారు కనుక భారతీయ జనతా పార్టీ కనుక అధికారంకి వస్తే దేశం అల్లకల్లోలమవుతుంది, దేశంలో మత కలాలవుతాయి, దేశం తిరోగమనం వైపు రిగ్రెసివ్ మోడ్లో ఉంటుంది అని చెప్పింది. అవునా కదా? ఈ పది సంవత్సరాల కాలంలో ఎక్కడన్నా అంతకుముందులాగా మత కలాలు జరిగినాయా? అంతకుముందులాగా బాంబు బ్లాస్టులు అయినాయా? బుల్లెట్ల గాయాలు ఉన్నాయా? జమ్మూ అండ్ కాశ్మీర్లో ప్రతినిత్యం సామాన్య ప్రజలు కావచ్చు, సైనికులు కావచ్చు చనిపోయిన సందర్భాలు ఉన్నాయా? అంటే వాళ్ళు చెప్పిన మాటలు ఎంత మోసపూరితమైనయో, ఎంత బేస్లెస్ అర్థమైన తర్వాత ఇవాళ ఏమంటున్నా మళ్ళీ మళ్ళీ మోడీ గారు కనుక ప్రధానమంత్రి అయితే అబ్కి బార్ చార్ సో పార్ అనేటువంటిది కనుక అమలైతే రిజర్వేషన్ తీసేస్తా అని చెప్తాను. అవునా? చెప్పిండా లేదా? ఏం తీసేస్తా అని చెప్పిండే? రిజర్వేషన్ తీసేస్తా అని చెప్పి. రిజర్వేషన్ తీసే పార్టీ అయితే ఒకవేళ అయితే మొన్న డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఏ రిజర్వేషన్ల వ్యవస్థ ఇరవై ఏళ్లకో ముప్పై ఏళ్లకో నా సమాజం సమసమాజంగా ఎవాల్వ్ అయి రిజర్వేషన్ లేని, కులాలు లేని, సమానత్వంతో కూడుకున్న వ్యవస్థ ఏర్పడుతుందని చెప్పి అంబేద్కర్ కళ్ళకంటే అది ఏర్పడకపోతేనే కదా డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత అగ్రవ అగ్రవర్ణాలలో ఉండేటువంటి పేదవాళ్ళకు కూడా, అగ్రవర్ణాలు ఉండే పేదవాళ్ళకు కూడా రిజర్వేషన్లు కల్పించి ఆదుకున్న పార్టీ, ఆదుకున్న నాయకుడు నరేంద్ర మోడీ గారు. అవునా కాదని చెప్పండి. డెబ్బై ఐదు సంవత్సరాలు ఇచ్చినాం. రెండవది అతి ముఖ్యమైనది, మొన్న ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ ఒక ఉద్యమం నడుపుతాడు. అంటే మేము దళితులమే, దళితులలో కూడా నోరున్న వాళ్ళు, తెలివి ఎక్కువ ఉన్న వాళ్ళు మా ఫలిత మా ఫలాలు కొట్టుకపోతా ఉన్నారు, గద్దలాగా తనకపోతా ఉన్నారు. మేము మాదిగా మాదిగా ఉపకులాలకు సంబంధించినటువంటి వాళ్ళం, మాకు రిజర్వేషన్లు వచ్చినప్పటికి కూడా మాకు అందుతలేవు కాబట్టి మాకు ఏబీసీల వర్గీకరణ కావాలని చెప్పి ముప్పై ఏళ్ళుగా కొట్లాడతాం. ముప్పై ఏళ్ళుగా కొట్లాడే క్రమంలో వచ్చినట్టే వచ్చి నోటికాడి బుక్క గద్దలాగా తనకపోయిన తర్వాత వాళ్ళ ఉద్యమం మరింత ఉధృతమైంది. మొన్న మోడీ గారు స్వయంగా హైదరాబాద్ గడ్డ మీద ఎల్.బి నగర్ ఎల్బీ స్టేడియం దగ్గర స్టేడియంలో మీటింగ్ పెట్టి ముప్పై ఏళ్లుగా ఒక ప్రజాస్వామికమైన అణిచివేత గురైనటువంటి ఇవాళ అన్నింటిలో వెనుకబడినటువంటి జాతి వాళ్ళ హక్కుల కోసం కొట్లాడుతున్నప్పుడు పాలకులుగా స్పందించకపోతే అది మంచిది కాదని చెప్పి వారే స్వయంగా దీన్ని పరిష్కరిస్తా అని చెప్పి నెత్తి మీద ఎత్తుకొని సుప్రీంకోర్టులో ఇవాళ కమిటీ వాదనలు వినిపించి అతి త్వరలో పరిష్కరిస్తా అని చెప్పిన పార్టీ భారతీయ జనతా పార్టీ, దళిత పార్టీ. ఒకవేళ రిజర్వేషన్లు ఎత్తేసే ఆలోచన ఉంటే ఈ ఏబీసీల వర్గీకరణకి ఇప్పుడు ఎందుకు మాట్లాడతాం? రిజర్వేషన్లు తీసేటట్టుంటే ఈడబ్ల్యూఎస్ ఎందుకు వస్తాయి? అంతేకాదు అంతేకాదు ఎంత బాధ ఏంటంటే ఇవాళ వీళ్ళ ముఖాలకు వీళ్ళ ముఖాలకు వంద సంవత్సరాల చరిత్ర కాంగ్రెస్ పార్టీది. మా తాతలు నేతులు తాగిండ్రు, మీరు మా మూతులు వాసన చూడండి, ఇది వాళ్ళ స్లోగన్. ఇది నిజమే అయితే ఐదు దశాబ్దాల పైబడి దేశాన్ని పాలించిన పార్టీ భారతీయ కాంగ్రెస్ పార్టీ, నలభై నాలుగు దశాబ్దాలు పాలించిన పార్టీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ. నేను అడుగుతున్నా, ఇవాళ సామాజిక సమతుల్యత పాటించిన ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ, అవునా కదా చెప్పండి. ఓకే, ఫైవ్ మినిట్స్ పోదాం. మా అన్న చిట్టి పంపించిండు, పోవాలి కాబట్టి పాటిస్తా. అంటే మీరు ఎప్పుడైనా ఆలోచన చేసిందా, ఈ దేశ క్యాబినెట్ మినిస్ట్రీలో ఇరవై ఏడు మంది ఓబీసీ మంత్రులు ఉన్నారు. డెబ్బై డెబ్బై ఐదు మందిలో ఇరవై ఏడు మంది ఓబీసీ మంత్రులు ఉన్నారు, పన్నెండు మంది దళిత మంత్రులు ఉన్నారు, ఎనిమిది మంది గిరిజన మంత్రులు ఉన్నారు, ఐదు మంది మైనార్టీ మంత్రులు. అంటే మొత్తం క్యాబినెట్లో అరవై శాతం పైబడి అందరికీ సమాన న్యాయం కల్పించే ప్రయత్నం చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ, నాయకుడు నరేంద్ర మోడీ గారు. నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా కదా, రేవంత్ రెడ్డి అడుగుతున్నా, నీ పార్టీ అణగారిన వర్గాల పార్టీ నిజమే అయితే, నీ పార్టీ దళిత బంధు పార్టీ నిజమే అయితే, ఇవాళ పన్నెండు మంది మంత్రులు పదమూడు మంది మంత్రులు ఉంటే దాంట్లో ఓబీసీలకు ఇచ్చిన మంత్రి పదవులు ఎన్ని? నాకు తెలిసి రెండు. ఒకటి పొన్నం ప్రభాకర్ గారు, రెండోది కొండా సురేఖ గారు. రేపు ఎన్ని ఇస్తావో తెలియదు. నిన్న మొన్న అక్కడ మాట్లాడుతున్నాడు, ఒకవేళ పద్నాలుగు సీట్లు కనుక కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తే ముదిరాజులకు కూడా ఒక మంత్రి పదవి ఇస్తా అని చెప్పి చెప్తున్నాడు. అంటే నీ దయాదాక్షిణ్యం బతుకున్నా వాళ్ళ జనాభా ఎంత? ఒక యాదవ్యాల మంత్రి లేడు, ఒక ముదిరాజు మంత్రి లేడు, ఇవాళ ఒక కాపు కూడా మంత్రి లేరు, ఒక కాపు కూడా మంత్రి లేరు మున్నూరు కాపు నుంచి. ఇవాళ ఒక గౌడ సామాజిక వర్గం, ఒక పద్మశాలి సామాజిక వర్గం తప్ప ఏ సామాజిక వర్గానికి మంత్రి పదవికి ఇయ్యలేదు.
ఈ పార్టీ అంటే దళితుల పట్ల, గిరిజనుల పట్ల, ఓబీసీల పట్ల, వాళ్ళ హక్కుల పట్ల, వాళ్ళకు సామాజిక న్యాయాన్ని అమలు చేసే పట్ల నిజాయితీ లేని కాంగ్రెస్ పార్టీ ఇవాళ మోడీ గారు వస్తే రిజర్వేషన్లు పోతాయని చెప్పేటువంటి మాట ఎంత దుర్మార్గమైందో ఒకసారి అర్థం చేసుకోండి. నాలుకకు నరముందా లేదా? ఇట్లాంటి అడ్డంగా మాట్లాడే వ్యక్తి కేసీఆర్ అనుకున్నాం, కానీ అంతకంటే అడ్డంగా దుర్మార్గంగా మాట్లాడేటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనే విషయం ఇలా అర్థమవుతుంది. ఆలోచన చేయండి. నేను అంటున్నా, నీకు దమ్ముంటే, నేను ఎన్నికల ముందు చెప్పిన మిస్టర్ రేవంత్ రెడ్డి గారు ఆనాడు ఆయన ముఖ్యమంత్రి కాలే, నువ్వు ఎన్ని హామీలు ఇస్తా ఉన్నావు, మరి ఆలోచించిస్తున్నావా, అర్థమైస్తున్నావా? ఎన్ని అడ్డదారులైనా తొక్కి అధికారం రావాలనేటువంటి దాంతో ఇస్తున్నావు అని చెప్పి అడిగినా, మేము చేస్తామని చెప్పి చిట్కలేసాం. ఇవాళ మహిళలకి బస్సుల్లో ఉచిత ప్రయాణం తప్ప ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. నేను అడుగుతున్నా, ఇవాళ ఈ హామీలు కనుక అమలు చేస్తే శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటా అని చెప్పి ఆనాడే నాలుగు నెలల క్రితమే నేను ఛాలెంజ్ చేసిన. నిన్న మొన్న హరీష్ రావు గారు కూడా మొన్నటిదాకా ఆర్థిక మంత్రి చేసింది కాబట్టి ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ ఏకకాలంలో చేస్తే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా అని చెప్పి ఆయన కూడా పంపించాను. ఇవి మాకు జ్ఞానం లేక కాదు, మాకు జ్ఞానం లేక కాదు, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని క్షుణ్ణంగా అర్థం చేసుకున్నటువంటి మాజీ మంత్రులు మాట్లాడుతున్న మాట ఇది. నీకు జవాబుదారితనం లేదు, బాధ్యత లేదు నీకు. ఆఫ్టర్ ఆల్ ముఖ్యమంత్రి కాగానే మొత్తం ఏది పడితే అది మాట్లాడుతున్నా. నేను అంటున్నా, నేను ఒక్కొక్కటి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి నెల నెల బ్యాంకులో వేస్తా అని చెప్పింది. వేస్తుందా ఎక్కడ చెప్పండి? వేసిందా అమ్మా? చదువుకున్న పిల్లలకి స్కూటీ ఇస్తా అని చెప్పి ఇచ్చిందా అమ్మా? రెండు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు ఇస్తా అని చెప్పి ఇచ్చిందా అమ్మా? కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఏం పిశాది తులం బంగారం ఇస్తా అని చెప్పి డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తుంది ఇచ్చిందా అమ్మా? ఆటో డ్రైవర్కి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు, అడ్డ మీద కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఎవ్వరికి ఒక్క బస్సు బస్సులో ఉచిత ప్రయాణం తప్ప ఏ ఒక్కడు కూడా అమలు కాలేదు. నేను అంటున్నా, నీకు దమ్ముంటే ఈ హామీలు ఎప్పటిలోపు అమలు చేస్తావో తెలంగాణ ప్రజలకు జవాబు చెప్తే నువ్వు ఓట్లు అడగాలి తప్ప లేకపోతే నీకు ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. మేనిఫెస్టో అది చిత్తు కాగితం కాదు, మేనిఫెస్టో అది నీ పార్టీకి రేపు ప్రజలకు అదొక భగవద్గీతతో సమానం, అదొక బైబిల్తో సమానం, అదొక ఖురాన్తో సమానం. దాన్ని నువ్వు చిత్తు కాగితం లెక్క భావిస్తే నీకు అధికారం ఇచ్చింది ఐదేళ్ల కోసమే కాబట్టి సందర్భం వచ్చినప్పుడు సప్పుడు చేయకపోవచ్చు, కానీ సందర్భం మాత్రం మాత్రం మొన్న కేసీఆర్కి అయితే నొక్కిందో రేపు అంతకంటే ఎక్కువ నొక్కు నొక్కుతానని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.
అధికారం ఎవడి జాగీరు కాదు, అధికారం ప్రజల జాగీర్. వాళ్ళు భిక్ష పెడితే వచ్చేదే ఎమ్మెల్యే పదవి, వాళ్ళు ఆశ్రయిస్తే వచ్చేది ముఖ్యమంత్రి పదవి తప్ప కొనుక్కుంటే దొరికేది కాదు బాబు అని చెప్పి ఈ సందర్భంగా చేస్తాం. చివరగా మోడీ గారు ఒక సామాన్య కుటుంబంలో పుట్టిన బిడ్డ అని చెప్ప చదువుకుంటాం, గరీబ్ కుటుంబంలో పుట్టిన బిడ్డ అని చదువుకుంటాం మనం. కానీ ఒకేసారి ఫస్ట్ టైం ఎమ్మెల్యే ముఖ్యమంత్రి అయ్యిండు. ముఖ్యమంత్రి అయితే గుజరాత్లో ఇప్పుడు ఓడిపోలే. ఇక భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి అభ్యర్థిగా డిక్లేర్ చేస్తే గుజరాత్ లాగా డెవలప్ చేస్తానని చేస్తే ఫస్ట్ టైం ఎంపీ అయ్యిండు, ప్రధానమంత్రి అయ్యిండు. ఇప్పటికీ ఓటమంటే కనుసూపు మేరలో కనపడుతుంది, కనుసూపు మేరలో కనపడుతుంది. రెండు వందల డెబ్బై మూడు సీట్లు గెలిచిన భారతీయ జనతా పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు సీట్లు అజేయమైనటువంటి శక్తిగా మోడీ గారు మీకు సంపూర్ణ ఆశీర్వాదం ఇస్తున్నాం, ఎవరికి లొంగకు, భారత ప్రజల ప్రయోజనాన్ని పనంగా పెట్టకు, స్టబ్బన్గా ఉండని చెప్పినటువంటి ప్రజలు మూడు వందల మూడు సీట్లు గెలిపించారు. ఇవాళ ఏమంటున్నారు? నీ పది సంవత్సరాల పరిపాలన చూసిన తర్వాత అప్కి బార్ చార్ సౌ పార్ అంటుంది. ఎవరు వాళ్ళు అంటున్నది? కారు మేమంటలేం, కార్యకర్తలు అంటలేము. ఈ నినాదం ఇస్తున్నది భారత ప్రజానికం, భారత ప్రజానికం. ఇవాళ మూడు వందల డెబ్బై సీట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఫిరేక్ బార్ మోడీ సర్కార్ అంటున్నారు. మన మీకు సెల్ ఫోన్లు నేను ఇంతకుముందు చెప్పొచ్చిన, ఒకనాడు ప్రపంచంలో ఏ మూలకు ఏం జరిగినా వీక్షించగలిగేటువంటి సత్తా జ్ఞాన సంపన్నుడు మన సంజయుడు. మహాభారత యుద్ధంలో మీరు చూస్తారు సంజయుడికి ఉంటుంది. కానీ మన ప్రతి పౌరుడి చేతిలో సంజయుడికి ఉండేటువంటి సెల్ ఫోన్ మీ దగ్గర ఉన్నది. ప్రపంచంలో ఏ జరుగుతుందో క్షణాల మీద తెలుసుకోగలిగేటువంటి జ్ఞాన సంపన్నులు మీరు. కొట్టండి మోడీ గారు ఎన్ని రైల్వే వందే భారత్ రైలు నడుపుతున్నారు, ఎన్ని రైల్వే స్టేషన్లు నిర్మాణం అయ్యాను, ఎన్ని వేల కిలోమీటర్లు national highways within ten ఇయర్స్లో వచ్చాను, కరోనా కష్టకాలంలో పేదలకు ఎట్లా బియ్యం ఇచ్చాను, కరోనా సందర్భంలో వ్యాక్సిన్ ఎట్లా ఉత్పత్తి చేసి ప్రజలకు అందించాను, ఎన్ని ఎయిర్పోర్ట్లు నిర్మాణం జరిగాను, ఎన్ని All India Institute of Medical Science వచ్చాను, కంపారిజన్ ఉందానే. ఇవన్నీ పక్కకు పెట్టి డెవలప్మెంట్. మూడు All India Institute of Medical Science ఉన్నటువంటి ఈ దేశంలో మోడీ గారు వచ్చిన తర్వాత పదహారు All India Institute of Medical Sciences స్థాపించి ప్రపంచంలో నా దేశం దేనికి తక్కువ కాదని మెసేజ్ ఇచ్చిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. చూడండి, గూగుల్ కొడితే దొరుకుతుంది. నేషనల్ హైవేస్ నిర్మాణం కూడా డబుల్ అయింది, ఎయిర్పోర్టు డబుల్ అయింది. ఇవన్నీ పక్కకు పెట్టి పదకొండవ ఆర్థిక వ్యవస్థకున్న నా భారత్ కరోనా వచ్చి ప్రపంచంలో రెసిషన్ కొనసాగుతున్నప్పటికి కూడా, తిరోగమనంలో ప్రయాణం చేస్తున్నప్పటికి కూడా నా ఎకానమీ అగ్రేరియన్ బేస్డ్ ఎకానమీ, నా ఎకానమీ పునాదులు గ్రామాల్లో ఉన్నాయి, నా ఎకానమీ పునాదులు ప్రజల సేవింగ్స్లో ఉన్నాయని చెప్పి ఇప్పటికీ గ్రోత్ను నమోదు చేసుకుంటున్న దేశం భారతదేశం. రేపు మోడీ గారికి మళ్ళీ అధికారం ఇస్తే పదకొండవ ఆర్థిక వ్యవస్థ నుంచి వెళ్ళి ఐదవ ఆర్థిక వ్యవస్థకు వచ్చింది, ఐదవ ఆర్థిక వ్యవస్థ నుంచి వెళ్ళి రేపు మూడవ ఆర్థిక వ్యవస్థగా ఎదగబోతుంది. నో వరల్డ్ బ్యాంక్ నిబంధనలు ఇవ్వాలి, వరల్డ్ బ్యాంక్ కండిషన్స్ లేవు, ఆధిపత్యం లేదు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఇస్తేనే రోడ్లు వేసే పరిస్థితి లేదు. ఇవాళ డబుల్, ఇవాళ మన నిల్వలు రెండు రెండంతలై ఎవడికి మూతపడటం లేదు. ప్రపంచంలో ఏ దేశానికి అవసరం ఉన్నా సాయం చేయగలిగే సత్తా భారత్కుంది, కానీ భారత్కి ఏమైనా అవసరం పడితే సాయం చేయగలిగే సత్తా ప్రపంచంలో ఏ దేశం లేదని చెప్పి నేను చెప్పట్లేదు, ఒక ఆర్టికల్ ఎకనామిక్స్ రాసింది. అందువల్ల నేను ఇవన్నీ ఉన్నాయి గంటల తరబడి మాట్లాడగలను, కానీ ఇవాళ మాలాంటి వాళ్ళం ఉన్న విషయాన్ని చెప్పగలం తప్ప ఏది పడితే అదే మాట్లాడి ఇవాళ ఒక బ్రోకర్ లాగా ఉండేటువంటి ఆస్కారం లేదు. కాబట్టి దయచేసి మీరు నన్ను ఆశీర్వదించండి. ఈ మల్కాజిగిరి పార్లమెంటు నరేంద్ర మోడీ గారి సహకారంతో ఒక ఉన్నతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దుతా అని మాత్రం అంటున్నా. అవి రోడ్లా, అవి మోరీలా, అవి IT హబ్బులా, అవి డబుల్ బెడ్రూములా, అవి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ స్కీములా, ఏందో కానీ మొత్తం మీద అది వైద్యమా, అది చదువా, ఇవన్నీ నా నా గురించి నేను చెప్పుకోవాల్సిన అక్కర్లేదు. కాబట్టి డెఫినెట్గా ఈ మల్కాజిగిరి ఈ రాష్ట్రంలో ఒక మంచి నియోజకవర్గం తీర్చిదిద్దడానికి మీ ఆశీర్వాదం కావాలని చెప్పి కోరుకుంటూ సెలవు. భారత్ మాతాకి.